kumbarasi వారికి 28, 29, 30వ తేదీల్లో మీకు జరిగేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే మీకు అదృష్టం అనేది పట్టి డబ్బు పరంగా విపరీతంగా కలిసి రాబోతుంది. అలాగే మీరు కోరింది కోరినట్లుగా జరగటానికి చాలా మంచి అవకాశాలు ఈ 3 రోజుల్లో మీకు అద్భుతంగా ఉన్నాయి. మీకు ఆ దైవానుగ్రహం అనేది పుష్కలంగా ఉండి జాతక పరంగా మీకు అదృష్టం అనేది కలిసి వచ్చిందని చెప్పేసేసి ఈ వీడియోలో క్లియర్గా చెప్పటం అనేది జరిగింది. ఎందుకంటే ఇది నేను చెప్తున్న మాట కాదండి, పెద్ద పెద్ద పండితులే చెప్తున్నటువంటి మాట అన్నమాట. ఈ kumbarasi వారు వీడియోని మీరు పూర్తిగా చూసినట్లయితే అసలు అదేంటి అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. కాబట్టి వీడియోని పూర్తిగా వినండి. అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఈ kumbarasi వాళ్ళది వచ్చేటప్పటికి రాశి పరంగా 11వ రాశి. ఈ రాశికి అధిపతి శని. ఈ రాశి వారికి శని ఇప్పుడేంటంటే 11వ స్థానంలో ఉండటం వలన వీరికి సంపాదన అనేది రెట్టింపు అవుతుంది. అంటే ఆకస్మిక ధనప్రాప్తి అనేది కలుగుతుందని చెప్పుకోవచ్చు అనమాట. అంటే మీరు చేసేటటువంటి ఉద్యోగాల్లో మీకు ప్రమోషన్స్ రావటము, అలాగే మీకేంటంటే విదేశాల్లో ఏదన్నా ఉద్యోగాల అవకాశాలు కానీ వ్యాపారాలు చేసుకునేటటువంటి అవకాశాలు రావటము, వ్యాపారంలో బాగా కలిసి రావటము, ఇట్లా మీకేంటంటే మీకు ఉన్నటువంటి ఆస్తులు ప్రాపర్టీస్ ఏదైనా ఉంటే మంచిగా రేట్లు పెరగటము. అంటే ఒక 10 లక్షల రూపాయల ప్రాపర్టీ ఉందనుకోండి, అది 20 లక్షలు అవటము, శాలరీస్ ఏదన్నా 50,000 రూపాయల శాలరీ అయితే మీకు సడన్గా ఇంకో 10,000 20,000 ఎక్స్ట్రా పెంచటము, ఏదన్నా ప్రమోషన్స్ రావటము, ఇట్లా మీకేంటంటే ఆకస్మిక ధనప్రాప్తి అనేది కలుగుతుంది. అది చిన్న పని అవ్వచ్చు, పెద్ద పని అవ్వచ్చు, అంటే ఉద్యోగం, వ్యాపారం, ఆఖరికి కూలి పని వాళ్ళకైనా సరే మీకు సంపాదన అనేది ఎక్కువగా వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అంటే ఊహించని డబ్బు అంటారు దీన్ని, ఆకస్మిక ధనప్రాప్తి అంటారు. మీకు ఈ ఆకస్మిక ధనప్రాప్తి అనేది పుష్కలంగా ఉంది. ఈ 3 రోజుల్లో వచ్చేటప్పటికి ఖచ్చితంగా మీకు ఊహించిన దానికన్నా కూడా ఎక్కువ డబ్బు అందటం చూసి మీరే ఆశ్చర్యపోతారు. అలాగే ఈ 3 రోజుల్లో మీకు చాలా వరకు కూడా బిజీగా ఉండేటటువంటి అవకాశం కూడా ఉంది. అంటే ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు కూడా తినటానికి కూడా ఖాళీ లేనంత బిజీగా మీరు ఉంటారని చెప్పుకోవచ్చు. కానీ మీకు 30వ తారీఖు వచ్చేటప్పటికి మీకు ఆ రోజు కాస్త కుటుంబంతో కలిసి ఉండేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాస్త ఆ పనులను పక్కన పెట్టేసేసి కాస్త కుటుంబంతో గడిపేటటువంటి అవకాశం ఉంటుందని చెప్పుకోవచ్చు. కానీ ఆ రోజు కూడా బిజీగా ఉంటారు. కాకపోతే ఆ రోజు మీకు ఇష్టమైనటువంటి ఆహారం వండించుకొని తినటము, కుటుంబంతో కాసేపు సంతోషంగా గడపటము, ఇట్లా కుటుంబానికి ప్రాధాన్యత ఇస్తారని చెప్పుకోవచ్చు. అలాగే మీకేంటంటే చాలా వరకు కూడా భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి మానసిక మనస్పర్ధలు ఇలాంటివి తరచూ గొడవలు పడుతూ ఉండేవారు మనం ఇదివరకు చూసుకున్నట్లయితే. కానీ ఇప్పుడు భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేది పెరుగుతుంది. వారు ప్రేమగా ఉండేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అలాగే కాకపోతే మీకేంటంటే కొన్ని కొన్ని చిన్న చిన్న సమస్యలు కూడా వస్తాయండి మీకు మీ రాశిపరంగా. వాటి కోసం చిన్న చిన్న పరిహారాలు అనేవి చెప్తాను నేను. అవి చేసుకున్నట్లయితే ఆ సమస్యల నుంచి మీరు ఈజీగా బయటపడవచ్చు. అంటే ఈ భార్యాభర్తల మధ్య గొడవలు అవ్వచ్చు, ఏదన్నా డబ్బు పరంగా ఎక్కడన్నా అందాల్సిన కొంచెం అవి అందకుండా ఉండటము కొన్ని ఉంటాయి కదా, అలాంటి వాటిని సరి చేసుకోవటానికి ఈ పరిహారాలు చేయండి. అలాగే మీరు 5 ముఖ్యమైనటువంటి శుభవార్తలు కూడా వినటం అనేది జరిగిద్దనమాట. కుంభరాశి వారు వ్యక్తిగతంగా చాలా చాలా మంచివారండి. అంటే ఎవరైనా సరే వీరిని కాస్త ప్రేమగా మాట్లాడినా, అభిమానంగా పలకరించిన వాళ్ళు ఏంటంటే పొంగిపోతారనమాట. అంటే అవతల వాళ్ళు పూర్తిగా నా మనుషులు అనేటటువంటి మనస్తత్వం ఈ కుంభరాశి వాళ్ళకు ఉంటుంది. కానీ వీరి మీద ఎదుటి వారికి ఎక్కువగా ఈర్ష్యా ద్వేషాలు అనేవి ఉంటాయి. అంటే నిజంగా ప్రేమ అనేది వీరి మీద ఎదుటి వారికి ఉండదు. అలా వాళ్ళేంటంటే వీరిని అవసరానికి వాడుకుందామన్న లెక్కల్లో ఆలోచిస్తూ ఉంటారనమాట. అంటే అవసరమైనంతసేపు నువ్వు నువ్వు అంటే నువ్వు నాకు ప్రాణము, నువ్వంటే ఇష్టము, నేను నిన్ను నమ్ముతాను, నువ్వు చెప్పినట్లుగా వింటాను, అది ఇది అని చెప్పేసేసి 100 రకాలు చెప్తారు. అవసరం తీరిపోయిన తర్వాత మళ్ళీ పిలిస్తే తప్ప పలకరు. అలా ఉంటుందన్నమాట ఇప్పుడు ఈ రోజుల్లో జనం యొక్క మైండ్ సెట్ అనేది. కాబట్టి కుంభరాశి వారు ఏంటంటే కాస్త వ్యక్తులతో జాగ్రత్తగా ఉండండి. అలా అని చెప్పేసేసి మీరు అంటే అద్దంలో చూపించినట్లుగా ప్రత్యేకంగా ఆ భేదాభిప్రాయాలు అనేవి చూపించొద్దు. ఎందుకంటే మీరు అలా చూపించినా, ఎదుటి వాళ్ళకి తో కోపంగా మాట్లాడినా, కోపంగా ప్రవర్తించినా వారేంటంటే మీ మీద ద్వేషం పెంచుకునేటటువంటి అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి కాస్త మీరు వారితోటి జాగ్రత్తగా ఉండండి. మీ పని మీరు చేసుకుంటా వెళ్ళండి. జనంతో ఎక్కువగా టచ్లో ఉండొద్దు. అంటే నలుగురిలో ఉండాలి, కానీ మన పని ఏందో మనం అన్నట్లుగా అలా ఆ లెక్కల్లో ఉంటేనే ఈ రోజుల్లో కరెక్ట్ అండి. ఎందుకంటే ప్రపంచమంతా కూడా స్వార్థంగా తయారైంది. ఎదుటి అంటే ఒకరి కష్టాలు ఒకరికి ఎలా ఉంటున్నాయి అంటే అది ఒక కథల్లాగా చెప్పుకోవటానికి, ఒక కథల్లాగా, అదొక టైం పాస్ లాగా ఇలా వాడుకుంటున్నారు. ఇప్పుడు మీరు ఏదన్నా కష్టాలు చెప్పారనుకోండి మీ స్నేహితులు అని చెప్పేసేసి, ఇలా మాకు ఇట్లా ఇంట్లో ఇలా జరిగిందిరా, మా భార్యాభర్తల మధ్య కొంచెం గొడవ అయింది, అది ఇది అని చెప్పేసేసి ఒక స్నేహితుడని మీరు చెప్తారు. కానీ వాళ్ళు దాన్ని ఎలా వింటారంటే, అంటే మీ ఎదురుగా అవునా అలా ఎందుకు అట్లా చేసుకోమాకండి అని చెప్పేసేసో అలా మంచిగా చెప్తూనే మీ ఇద్దరి మధ్య ఇంకా సమస్య పెంచేటట్లుగా అలా చెప్పటము, మీరు అటు వెళ్ళిపోగానే ఇక మీకు మిగిలిన వాళ్ళు నలుగురు కూర్చొని ఇట్లా గొడవ పెట్టుకున్నారంట, వీడికి ఇంతే జరగాలి, ఇలాగే ఉండాలి, వీడేమన్నా మామూలోడా, నేను అంతకు ముందర ఒక 100 రూపాయలు అడిగితే ఇవ్వలేదు, వీడికి ఇలాగే ఉండాలి, అది ఇదని చెప్పేసేసి ఏంటంటే మీ బాధల్ని వాళ్ళు టైంపాసులుగా మార్చుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మీరు వాళ్ళకి చెప్పారు, వాళ్ళు ఏమన్నా మీకు కష్టాన్ని తీర్చారా, ఏమన్నా ఆర్చారా, లేకపోతే ఏదన్నా డబ్బు అడిగారు అనుకోండి, వాళ్ళు ఏమన్నా ఇస్తారా మీకు ఆ డబ్బు? ఇవ్వరు కదా. అంటే వారి వల్ల మీకు ఎటువంటి ఉపయోగము ఉండదు. అలాంటప్పుడు ఎందుకు చెప్పుకోవాలి? నవ్వుల పాలు అవటం తప్ప వచ్చేటటువంటి ప్రయోజనం ఏమీ ఉండదు. కాబట్టి మీకేమైనా కష్టం ఉంటే కొండంత దేవుడికి చెప్పుకోండి. ఆ నాయన మన బాధలు ఆలకించి మనకి సమస్యకు పరిష్కారం అనేది ఇస్తాడు. అంతేకాని ఈ మనుషులకు చెప్పుకుంటే ఏం ప్రయోజనం అండి? మనుషుల్లో ఈ రోజుల్లో అంటే వెనకటి రోజుల్లో నమ్మకాలు, ప్రేమలు, అభిమానాలు, ఆప్యాయతలు ఉన్నాయి. కానీ ఇప్పుడు ఈ రోజుల్లో మనం గమనించినట్లయితే రక్త సంబంధికుల మధ్యనే ప్రేమాభిమానాలు ఉండట్లా. వాళ్ళే చూడలేకపోతున్నారు ఒకరినొకరు. అంటే అక్కా చెల్లెళ్ళు అవ్వచ్చు, అన్నా తమ్ముళ్ళు అవ్వచ్చు, ఇట్లా బంధువులు అవ్వచ్చు, ఇలా మన అనుకున్న వాళ్ళే మనల్ని చూడలేకపోతుంటే ఇక బయట వాళ్ళకి ఎందుకు ఉంటుంది? కాబట్టి అది కూడా మీరు ఆలోచించి జనంతో ఏంటంటే ఇప్పుడు నేను చెప్పేది ఎక్కువగా మాట్లాడొద్దు. మాట్లాడండి, అవసరమైనంత వరకు మాట్లాడండి. అంతేకాని మంచిగా మాట్లాడుతున్నారు కదా అని చెప్పేసేసి నాలుగు మాటలు మాట్లాడాల్సిన దానికన్నా కూడా ఎక్కువ మాట్లాడితే మాత్రం మీరు అలసైపోతారు. కాబట్టి దానివల్ల మీకు నష్టం కూడా జరిగిద్దని చెప్పేసి నేను ఇక్కడ క్లియర్గా చెప్పటం అనేది జరిగింది. చాలా వరకు కూడా మీ అనుభవాలు మీకు పాఠాలు నేర్పుతాయి. కానీ మీకు తెలియని వాళ్ళు కొంతమంది ఉంటారు కదా, వాళ్ళు కూడా తెలుసుకొని జాగ్రత్త పడితే మంచిది. కాదు మేము అనుభవపూర్వకంగానే తెలుసుకుంటామంటారా, ఇక అదంతా మీ ఇష్టం అన్నమాట. అట్లా ఈ 3 రోజుల్లో కొంచెం జనంతో జాగ్రత్తగా ఉండండి, తర్వాత అయినా జాగ్రత్తగా ఉండండి. ఇక మీకు కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని మీరు ఖచ్చితంగా చూస్తారు ఈ 3 రోజుల్లో. అంటే చెప్పాను కదా, మీకు శని 11వ స్థానంలో ఉండటం వలన మీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అంటే ఆకస్మిక ధనప్రాప్తం అనేది కూడా కలుగుతుందన్నమాట. అలాగే మీకు అన్ని గ్రహాలు కూడా అనుకూలంగా ఉన్నాయి. బృహస్పతి, గురుడు, అలాగే శనిగ్రహము, కుజగ్రహము, ఇట్లా ఇవి కూడా మీకు కొంచెం అనుకూలంగానే ఉన్నాయి. కాకపోతే ఇంకొంచెం అనుగ్రహం కోసము కొన్ని కొన్ని సమస్యలు వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఈ గ్రహాల్లో కూడా చిన్న చిన్న కొంచెం మీరు పరిహారాలు చేసుకున్నట్లయితే అవి మీకు పూర్తిగా అనుకూలించేటటువంటి సమయం అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు అనమాట. దానికోసం మీకేంటంటే మీరు అంటే రావి చెట్టు ఉంటుంది కదా, రావి చెట్టు అవ్వచ్చు, మర్రి చెట్టు అవ్వచ్చు, ఆ చెట్టు దగ్గరకు వెళ్ళి కాస్త నల్ల నువ్వులు కలిపినటువంటి, నల్ల నువ్వులు ప్లస్ బెల్లము ఈ రెండు కలిపినటువంటి నీటిని ఎన్ని ఒక్క చెంబుడు నీళ్లు చాలండి. అందులో 1 టేబుల్ స్పూను నల్ల నువ్వులు, అలాగే ఎంత ఒక చిన్న బెల్లం ముక్క వేసేసి అవి కరిగిన తర్వాత ఆ నీటిని రావి చెట్టుకు పోయాలి, రావి చెట్టుకు సమర్పించాలి. అలా సమర్పించేసి కాస్త ఆ చెట్టు మొదట్లో కొంచెం పసుపు, కొంచెం కుంకుమ పెట్టేసేసి ఆ చెట్టుకు అంటే దండం పెట్టేసుకొని దాని చుట్టూతా మీకు ప్రదక్షిణలు చేయటానికి అవకాశం ఉంటే 3 ప్రదక్షిణలు చేసేసి రండి. అలా చేయటం వలన ఏంటంటే మీకు ఈ గ్రహాల్లో ఉన్నటువంటి చిన్న చిన్న దోషాలు ఏమన్నా ఉన్నా కూడా అవి పూర్తిగా తొలగిపోయి మీకు అనుకూలంగా ఉంటాయన్నమాట. ఇంకా మీకు వచ్చేటప్పటికి గోమాతని తాకటం, గోమాతకి కాస్త అరటి పండు అవ్వచ్చు, ఒక క్యారెట్, వంకాయో, ముల్లంగి, ఇట్లా ఏయో ఒకటి టమాటాలు అవ్వచ్చు, మీకు అందుబాటులో మీకు కుదిరినప్పుడల్లా ఆవుకు కూడా ఇలాంటివి కాస్త పెడుతూ ఉండండి. మీ చేత్తో అలా పెట్టి ఆవును తాగటం వలన మీకు ఏదన్నా జన్మ జన్మల దోషాలు కర్మలు ఏమన్నా ఉన్నా కూడా అవి కూడా తొలగిపోయేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఇంకా మీకు ఈ డబ్బు పరంగా ఈ 2 రోజుల్లో అయితే చక్కగా చేతికి అనేది అందుతుంది. మీకు అందులో దిగులు లేదు. ఈ మూడో రోజు కూడా మీకు అందుతుంది. కాకపోతే మీకు ఇంట్లో కాస్త విశ్రాంతి తీసుకునేటటువంటి సమయం మూడో రోజు వచ్చేసి. అలాగే ఈ kumbarasi వాళ్ళు భోజన ప్రియులుగా కూడా ఉంటారండి. వారికి ఇష్టమైనటువంటి ఆహారాన్ని చక్కగా వండుకొని చేసుకోవటం కానీ, ఒకవేళ కుదరకపోతే బయట నుంచి తెప్పించుకొనైనా సరే వాళ్ళు వారికి ఇష్టమైనటువంటి ఆహారాన్ని చాలా ఇష్టంగా తింటారనమాట. అందులో వీరికి నాన్ వెజ్ అంటే చాలా ఇష్టంగా తింటారని చెప్పేసుకోవచ్చు. అలాగే కాఫీ కానీ టీ కానీ చాలా ఇష్టంగా తింటారు. అంటే భోజన ప్రియులుగా వీరిని చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా తినాలి, ఎందుకంటే మనం ఇంత కష్టపడినా కనీసం మన కడుపుకు తిన్నదే మనకి ప్రాప్తం అన్నమాట. అది కూడా లేకుండా చేయటం అనేది వృధానండి. కాబట్టి ఖచ్చితంగా తినాల్సిందే. మీరు ఆరోగ్యం మీద దృష్టి ఉంచుకోవాలి. ఈ kumbarasi వారిలో కొంచెం అంటే దూర ప్రయాణాలు ఏదైనా ఉంటే మీరు ఈ 2 రోజుల్లో కొంచెం మానుకుంటే మంచిది. ఎందుకంటే మనకు అమావాస్య గడియలు కూడా వస్తున్నాయి కాబట్టి అమావాస్య టయాల్లో ప్రయాణాలు అనేవి అంత మంచిది కాదు. కాబట్టి ఏదన్నా మరీ తప్పదనుకుంటే వెళ్ళండి, లేకపోతే మానుకోండి, తర్వాత వెళ్ళండి, అలా చేయండి. అలాగే ఈ kumbarasiలో ఎవరైతే అంటే ప్రేమికుల పరంగా ఉన్నారో వారికి కూడా అనుకూలించే సమయము. వీరిలో వచ్చేటప్పటికి తల్లి తరపున ఆస్తులు అవ్వచ్చు, తండ్రి తరపున ఆస్తులు ఏదన్నా కోర్టు కేసుల్లో వాయిదాలు ఉంటే అది వీరికి అనుకూలంగా వచ్చేటటువంటి అవకాశం ఉందని చెప్పుకోవచ్చు. ఇది మొదటి శుభవార్త. రెండవ శుభవార్త వచ్చేటప్పటికి ఏంటి అని అంటే ఈ kumbarasi వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి కొత్తగా గృహ నిర్మాణం చేసేటటువంటి అవకాశం అనేది ఉంది. అంటే కొత్తగా ఇల్లు అనేది కట్టుకుంటారు, లేకపోతే ఒక భూమో, ఒక ప్లాటో, ఒక అపార్ట్మెంటో ఇట్లా ఏదో ఒకటి వీరి చేతుల మీదుగా కొనుగోలు చేసుకునేటటువంటి అవకాశం అనేది ఉంది. ఇది రెండవ శుభవార్త. మూడవ శుభవార్త ఏంటి అంటే వీరికి శత్రువులుగా ఎవరైతే ఉండి వీరిని ఇబ్బంది పెడుతున్నారో వారు వీరికి మిత్రులుగా మారేటటువంటి అవకాశం ఉందని చెప్పేసి మనం క్లియర్గా చెప్పుకోవచ్చు. నాలుగవ శుభవార్త ఏంటి అని అంటే విదేశీ ప్రయాణాల కోసం అంటే ఎంతమంది అయితే ఎదురు చూస్తున్నారు ఈ kumbarasi వ్యక్తులలో, అంటే అది ఒక ఉద్యోగ పరంగా వెళ్ళి అక్కడ సెటిల్ అయ్యి బాగా అంటే సంపాదించుకోవటానికి, వ్యాపారం ఏదైనా చేయటం కోసం అవ్వచ్చు, స్టడీస్ కోసం అవ్వచ్చు, ఇట్లా ఏదైనా ఉంటే అది అనుకూలించేటటువంటి సమయం అని చెప్పుకోవచ్చు అనమాట. అంటే విదేశీ ప్రయాణం యొక్క ప్రాప్తి అనేది ఉంది. నెంబర్ 5 వచ్చేటప్పటికి ఏంటంటే ఈ kumbarasi వ్యక్తులలో ఎవరైతే వివాహాలు కాస్త ఆలస్యమైనవి అని చెప్పేసేసి ఎదురు చూస్తూ ఉన్నారో ఎప్పటి నుంచో, అలాంటి వారికి చక్కగా వారికి ఇష్టమైనటువంటి వ్యక్తులతో వివాహం జరిగేటటువంటి అదృష్టం ఉందని చెప్పేసేసి మనకి ఇక్కడ క్లియర్గా చెప్పటం అనేది జరిగింది. కాబట్టి ఈ kumbarasi వాళ్ళకి ఈ 3 రోజుల్లో ఈ 5 చెప్పినటువంటి శుభవార్తలు వినేటటువంటి అవకాశం అనేది 100% కూడా ఉంది. అలాగే మీరేంటంటే కాస్త అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడేటటువంటి అవకాశం అనేది ఉంది. అంటే మీకు తరచుగా గ్యాస్ ప్రాబ్లమ్స్ కానీ, గుండెల్లో నొప్పి, ఒక టెన్షన్ లాగా, ఒక బీపీ లాగా, కాస్త ఎక్కువగా భయపడిపోవటము, ఓవర్ థింకింగు ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి కొంచెం ఎక్కువగా ఉంటున్నాయి. కాబట్టి మీరు మీ ఆరోగ్యం మీద కూడా దృష్టి అనేది ఉంచుకోవాలి. ఎందుకంటే దైవానుగ్రహం అనేది మీ రాశి మీద పుష్కలంగా ఉంది. మీకు ఈ కొత్త సంవత్సరంలో కూడా మీకు అంతా అనుకూలించేటటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు కోరింది కోరినట్లుగా ఏదైతే మీరు ఇన్నాళ్ళ నుంచి కష్టపడ్డారో మీ కష్టాలన్నీ కూడా తీరిపోయేటటువంటి సమయం అని చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి మీరు గతంతో పోల్చుకుంటే డబ్బు పరంగా మీకు అన్ని కష్టాలు కూడా పోయినాయండి. మీకు అంటే ఇందులో కోటేశ్వర్లు కూడా ఉంటారు, కోట్లు సంపాదించే వాళ్ళు ఉంటారు. అలాగే మొన్నటిదాకా కనీసం చిన్న చిన్న అవసరాలు కూడా డబ్బులు లేక, అంటే కుటుంబంలో ఎన్నో రకాలైనటువంటి సమస్యలతో అప్పులతో ఇబ్బంది పడ్డ వాళ్ళకు ఆ అప్పులన్నీ తీరి మీరు ఒకరికి అప్పిచ్చే స్థాయికి ఎదుగుతారని చెప్పుకోవచ్చు. అంతేకాని మీలో ఒకరి దగ్గరకు వెళ్ళి మీరు చేయి చాచేటటువంటి పరిస్థితి అనేది మాత్రం ఇక లేదు. ఎందుకంటే మీ సుడి తిరిగింది, మీకు అదృష్టం అనేది కలిగింది, దైవానుగ్రహం అనేది మీ రాశి పరంగా పుష్కలంగా కలిగింది. కాబట్టి మీకు ఇప్పటి నుంచి మట్టిని పట్టుకున్నా కూడా బంగారం అవుతుంది, మీ చేతి నిండా కూడా డబ్బు అనేది ఉంటుంది. కానీ ఏదైనా సరే మనకి మంచి ఎక్కువ జరిగేటప్పుడు జాగ్రత్తగా అనేది ఉండాలి. నలుగురు మనుషులతోటి అలాగే కాలంతో కూడా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి జనానికి ఎవరన్నా డబ్బులు వస్తున్నాయి అని చెప్పేసి అతిగా ఖర్చు చేయటము, అతిగా సంతోషపడిపోవటం ఇలాంటివి చేయొద్దు. నరదిష్టి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది మీ మీద. కాబట్టి ఆ నరదిష్టి కోసం కూడా మీరు సోమవారం పూట శివాలయానికి వెళ్ళండి. శివాలయానికి వెళ్ళేసి శివుడికి కూడా కాస్త అభిషేకం చేయటము, మారేడు దళం మీద ఏదన్నా సమర్పించి అక్కడ ఏదన్నా ఒక పండో ఏదో ఒకటి సమర్పించి శివాలయం చుట్టూతా కూడా కొంచెం ప్రదక్షిణలు చేసేసి ఆ విభూతిని ధరించటము, ఇలాంటివి కూడా కొంచెం చిన్న చిన్న నియమాలు పాటించండి. సోమవారం పూట ఈ kumbarasi వాళ్ళు శివాలయానికి వెళ్ళి విభూతిని కూడా తీసుకొచ్చుకొని మీరు స్నానం చేసేటటువంటి నీటిలో చిటికెడు విభూతిని కలుపుకొని స్నానం చేయటం వలన మీ జాతక పరంగా ఏదన్నా దోషాలు, మీ వంటి పరంగా ఏదన్నా అనారోగ్య సమస్యలు ఉన్నా కూడా పూర్తిగా తొలగిపోయేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి దిష్టి పరంగా కూడా జాగ్రత్తగా ఉండండి. కాస్త రాళ్ల ఉప్పుతో కూడా అప్పుడప్పుడు దిష్టి తీసేసుకోవాలి. విద్యార్థులకు బాగుంది. సంతానం లేని వారికి కూడా సంతానం ఖచ్చితంగా కలుగుతుంది. వీరిలో కొంతమందికి ఓవర్ వెయిట్ ఉంది, అది తగ్గించుకుంటే సంతానం తప్పక కలుగుతుంది. అర్థమైంది కదా ఈ 3 రోజులు మీకేంటి అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమంది kumbarasi మిత్రులకు కూడా చేరి వారు కూడా తెలుసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను ప్రతిరోజు పెట్టే వీడియో ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.